నాకు ఎప్పుడూ ఒక విషయం అర్థం కాలేదు Dr Jagadeesh, జ్వరం వచ్చినప్పుడు బ్రెడ్ ఎందుకు పెడతారు?
ఈ ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలి. ఎందుకంటే అయ్యో, మీరు ఏ డాక్టర్ చెప్పారు చెప్పండి?
అంటే డాక్టర్లు చెప్పరా బ్రెడ్ తినమని? అంటే చిన్నప్పుడు అలా అలవాటు అయిపోయింది, ఏమి ఇవ్వద్దు బ్రెడ్ పాలు.
అది ఇప్పుడు నేను చిన్నప్పుడు నాకు కూడా మా ఇంట్లో వాళ్ళు బ్రెడ్డే పెట్టారు. అండ్ సంభవం నాకు చిన్నప్పటి నుంచి బ్రెడ్ అంటే పడదు. సో నాకు పెరుగన్నం ఆర్ మజ్జిగన్నం తినడం అలవాటు. సో నేను ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత నుంచి నా పేషెంట్స్కి నేను అడ్వైస్ చేసేటప్పుడు ఏం తినాలి, this is a biggest question అనమాట. ఏం తినాలి అంటే ఏమన్నా తినండి అనేవాడిని. సార్ అట్లా కాదు సార్, ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉంది కదా ఏం తినాలి, ఈ కోవిడ్ తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయింది ఏం తినాలి అనే పిచ్చి. అంటే లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వీళ్ళకి స్పెసిఫిక్గా కొంత డైట్ చెప్తాం. అంటే ఏ ఆహారం తింటే మీకు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, కిడ్నీ ప్రాసెస్ చేయలేదు కాబట్టి తక్కువ ప్రోటీన్ తినండి. సో లివర్ ఉన్న వాళ్ళకి గ్లూకోజ్ కంటెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఉండాలి అని చెప్పేసి కొన్ని చెప్తాం. అలాగే వాళ్ళ ఐఎన్ఆర్ వాల్యూస్ అంటే బ్లడ్ గడ్డకట్టడం అనే కాంపోనెంట్ కొంతమందికి ట్యాబ్లెట్స్ మీద ఉంటారు, వాళ్ళకి ఆకుకూరలు తక్కువ తినండి. అది తప్ప రొటీన్గా సిక్ అయిన వాళ్ళకి జ్వరం అయి ఉండొచ్చు, దగ్గు అయి ఉండొచ్చు, ఆహారం తినే దాంట్లో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవండి. ఇది చాలా ఇంపార్టెంట్.
ఉండకూడదు.
రెండోది, మనం సిక్ ఉన్నప్పుడు అంటే మీరు ఎలాగైతే మీ బాడీ ఇబ్బంది పడుతుందో అలాగే ఆహార వాహిక కూడా it is also dull. అంటే డైజెస్టివ్ కెపాసిటీ కానీ రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ కంపారిటివ్లీ కొంచెం నీరసంగా ఉంటుంది. అప్పుడు ఈజీగా అరుగుదల అయ్యే ఆహార పదార్థాలు ఇమ్మంటాం. సో 103 ఫీవర్ ఉన్నవాడికి బాబు బిర్యానీ తిను అని మాత్రం చెప్పం. అది మీరు ఇంట్లో పప్పు అయి ఉండొచ్చు, లేకపోతే రసం అయి ఉండొచ్చు, ఇడ్లీ అయి ఉండొచ్చు, anything.
ఇడ్లీ
At the same time ఈ సిక్ ఉన్న వాళ్ళకి కామన్గా మనకి నోటి పూత అనేది వచ్చే అవకాశం ఉంటుంది, హై టెంపరేచర్స్. కొంతమందికి ఇక్కడ రాకపోయినా ఈ అల్సరేషన్స్ అనేవి ఈసోఫాగస్లో, స్టమక్లో ఉంటాయి. సో అందుకని కారంతో ఉన్న పదార్థాలు వద్దండి అంటాం. అంతేగాని ఎవరికి కూడా ఇది లేదు అది లేదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టం. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ డెంగ్యూ అనుకోండి, సార్ ఏం ఫుడ్ తినాలి ఏం ఫుడ్ తినొద్దు, చికెన్ గునియా అనుకోండి ఏం ఫుడ్, నేను అంటాను ఫుడ్కి మీ జ్వరానికి సంబంధమే లేదు.
సంబంధం లేదు,
ఫుడ్తో వచ్చే రోగాలు ఫుడ్తో తగ్గుతాయండి, ఫుడ్తో రాని రోగాలు ఫుడ్కి సంబంధం లేదు.
అంతే
కాకపోతే మనం సిక్గా ఉన్నప్పుడు ఆహారం కంపల్సరీ తీసుకోవాలి. Because నేను మందులైతే ఇవ్వగలను, నీరసానికి మందులు లేవు, నీరసానికి ఆహారం మందు. మరి ఆహారం తీసుకోకుండా ఆ టైంలో కూడా మనం తక్కువ ఫుడ్ తీసుకుంటే you can't fight.
అంతే కదా.
అదే ఇమ్యూనిటీ అనేది పొట్లాల్లో అమ్మరు, ఇమ్యూనిటీ మనం తయారు చేసుకోవాలి లోపల. అది
దానికి ఇవన్నీ విఘాతం కలిగిస్తాయి కదా.
డెఫినెట్గా.
ఇప్పుడు మామూలుగా బ్రెడ్లో ఈస్ట్ అది ఉంటుంది, హోల్ వీట్ బ్రెడ్ అంటారు, మీరు నమ్ముతారా అవి?
అంటే కొంతవరకు అండి. ఇది మనకి ఆల్రెడీ అన్ని బ్రెడ్స్ తయారయ్యేదే లోపల ఈస్ట్ ఉంటేనే అది ఫర్మెంట్ అయ్యి అది పెద్దదిగా మారుతుంది, బేక్ చేస్తాము. దీంట్లో because అంటే దీని మీద ఒక వండర్ఫుల్ పేపర్ ఉంది, ఒక రీసెర్చ్ ఆర్టికల్. అంటే ఒక మనిషికి ఇమ్యూనిటీ ఎలా డెవలప్ అవుతుంది, మనలో ఇన్నేట్ ఇమ్యూనిటీ అని ఉంటుంది, అడాప్టివ్ ఇమ్యూనిటీ అని ఉంటుంది. ఇన్నేట్ అంటే మనకి స్వతహాగా మన తల్లి దగ్గర నుంచి మన జీన్స్లో వచ్చింది.
అవును.
అడాప్టివ్ అంటే మనం బయట పదార్థాలకి మనం ఎదుర్కొని దాన్ని నుంచి మనం తయారు చేసుకునేది అడాప్టివ్ ఇమ్యూనిటీ. సో ఈ అడాప్టివ్ ఇమ్యూనిటీ అనేది 18 మంత్స్ నుంచి మనం దేనికి ఎక్స్పోజ్ అవుతాం 18 మంత్స్ లోపల అనే దాన్ని బట్టి ఒక చైల్డ్ అడాప్టివ్ ఇమ్యూనిటీ తయారు చేసుకుంటారు. మనం ఏం చేస్తున్నాము, గత 15, 20 ఏళ్ళు, 30 ఏళ్ళుగా ప్రొటెక్ట్ చేస్తున్నాం పిల్లల్ని చాలా. ఇప్పుడు ఎంత డెలికేట్ డార్లింగ్స్గా పెంచుతున్నారు అంటే యుఎస్ నుంచి వచ్చిన పిల్లలకి ఇంతకుముందు చాలా ఎలర్జీస్ ఉండేవి.
అంతే. అవును, ఏదో ఒకటి పాలు
ఇండియాలో వాళ్ళకి ఎలర్జీస్ తక్కువ, because మనం పుట్టిన తర్వాత నుంచి మనం వదిలేస్తాం, చూసుకోవడం వేరే.
అవును.
చాలా ప్రొటెక్టివ్గా అనేది ఇండియాలో ఉండదు. They play, బయట ఆడుకుంటారు, మట్టిలో తిరుగుతారు, ఇంకో దగ్గరికి వెళ్తారు, ఇంకో దగ్గరికి వెళ్తారు.
అవును.
సో మనం అన్నిటికీ ఎక్స్పోజ్ అయ్యి మన పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇమ్యూనిటీ అనేది we are much more stronger. ఈ adaptive immunity is that. So but మీరు ఈ దీర్ఘకాలికంగా లాస్ట్ 10 years 15 years నుంచి మేము గమనించింది ఏంటంటే యుఎస్ వాళ్ళకి ఎన్ని అలర్జీస్ వస్తున్నాయో అంటే బయట కంట్రీస్లో, మన ఇండియన్స్లో కూడా ఇప్పుడు అదే కైండ్ ఆఫ్ అలర్జీస్ చూస్తున్నాం.
అవును.
ఎందుకు? లోపల నుంచి ఇమ్యూనిటీ అనేది బాగా కంప్లీట్గా మనం తయారు చేసుకోలేకపోతున్నాం.
బ్రేక్ డౌన్ అయిపోతుంది
ఇమ్యూనిటీ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మీ ఎక్స్పోజర్ వల్ల వస్తుంది. మీ కొత్త పదార్థానికి మీరు ఇప్పుడు ఎక్స్పోజ్ అయితే నెక్స్ట్ టైం మీ బాడీ దానికి రెడీగా ఉంటుంది. That is immunity. So we are not preparing our body with that immunity what it suppose to have.
So but in general మనం ఎక్కడ ఒకవైపు మిల్లెట్ రెవల్యూషన్, రాగులు, సజ్జలు ఇలాంటి కిచిడీలు తినమని.
ఈ మిల్లెట్ రెవల్యూషన్ ఇది యాక్చువల్లీ నేను చెప్తుంటాను కదా మా మాధురి గారు, so you should better talk to good clinical nutritionist, because కొంతవరకు నేను చెప్పినట్టు diet is very important for ఎవరికన్నా డైట్ చాలా ఇంపార్టెంట్.
అవును.
అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి మంచి డైట్ చాలా ఇంపార్టెంట్.
అవును.
బట్ మంచి డైట్ అనేది మన ఇంట్లో ఉంటుంది, అది ఏ పొట్లాల్లో ఉండదు, డబ్బాల్లో ఉండదు.
బయట పొట్లాల్లో డబ్బాల్లో ఉండదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాసెస్డ్.
ఎందుకంటే ఈరోజు ఎంత దారుణంగా తయారైందంటే ఏం తినాలి డాక్టర్ గారు అంటే ఇంట్లో తినండి, ఇవి ఇవి తినండి అనేది పక్కన పెట్టుకుపోయి అందరూ మాకు ఆ పౌడర్ ఇస్తారా, ఈ పౌడర్ ఇస్తారా. సో మీరు ఏ మనిషిని ఎంత గట్టిగా నమ్మించగలిగితే మీరు అన్ని డబ్బాలు అన్ని పౌడర్లు తయారు చేసుకోవచ్చు. దాన్ని ఒక మీరు ఏ రెవల్యూషన్ అంటారో ఆ రెవల్యూషన్గా మార్చుకోవచ్చు.
ఇక నేను ఇప్పుడు చూపించబోయే ఒక విషయం, ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన ఫుడ్. అంటే ఎదురుకుండా పెడితే నిజానికి తినకుండా ఉండలేము, అలాంటిది ఇది. మీకు తెలుసు అది.
మనం మాట్లాడిన సబ్స్టెన్స్లు అన్నీ ఉన్నాయి కదండి ఇందాక. Because salt
ఇందులో salt, starch, deep fried, పైగా ఇప్పుడు దీన్ని అదనపు డెకరేషన్గా పెరి పెరి మిక్స్ అని ఒకటి వస్తుంది, మీరు చూసారా?
starch,
ఒక ప్యాకెట్లో వేసేసి ఇట్లా ఇలా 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 అనేసి పిల్లలకి అదో సరదా, ఆ ఎర్రగా తయారవుతాయి చూడ్డానికి, కరకరకర వేగిపోయి వేడివేడిగా ఉంటాయి, లాగిచ్చేస్తారు. ఒక ప్యాకెట్ లాగిచ్చారంటే ఎన్ని క్యాలరీసో మీరే చెప్పాలి.
I think మనకి మీడియం లార్జ్ అని అమ్ముతారు. ఒక medium packet is like 350 calories, large should touch around 600 calories.
అదే
600 క్యాలరీలు 5-10 నిమిషాల్లో తినేస్తారు.
అదే
ఈ 600 క్యాలరీలు కరిగించాలి అంటే ఒకరోజు 1.5 గంట హై లెవెల్ జిమ్ చేస్తే 400 to 500 calories కరిగే అవకాశం ఉంటుంది.
అదే
I'm talking about high level. మోడరేట్గా చేస్తే మనం 250 క్యాలరీస్ అంటే మనం 10 నిమిషాల్లో తినే ఆహారం మనం రోజంతా గట్టిగా కష్టపడితే కరిగించడం కష్టం.
అంతే కదా.
సో ఇప్పుడు ఒబెసిటీ ఈ ఊబకాయానికి మెయిన్ కారణం మీరు తినే పోర్షన్కి మీరు ఖర్చు పెట్టే క్యాలరీస్కి సంబంధం లేకపోవడం.
మరి దీనిలో ఉండే అడిటివ్స్ దాని గురించి చెప్పండి. అంటే ప్రిజర్వేటివ్స్.
అంటే మనం అన్నాం కదండి, ఆల్మోస్ట్ అన్నిట్లో ప్రిజర్వేటివ్స్ కామన్గా వాడేది ఈ sodium nitrite, citric acid, ascorbic acid and benzoates.
అదే
వీటిలన్నిట్లో కూడా వాళ్ళ ఉద్దేశం వాటిని లైఫ్ స్పాన్ పెంచడానికి, దీని మీద ఎటువంటి bacterial or moulds, yeast infection రాకుండా ఇవి వాడతాం.
అదే అవును.
అంతవరకు అవి గుడ్. బట్ దీని long term effects, short term effects ఏంటి, లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఏంటి?
So citric acid, ascorbic acid, ఇంకా Benzoates.
బెంజోయేట్స్ అంటారు. Benzoates are salt, sodium benzoate, potassium benzoate. So వీటిల్లో ఎన్ని వరకు క్యాన్సర్ కారకాలు ఉంటాయి. So long term usage of food ప్రిజర్వేటివ్స్లో ఇది this is a burning topic for ever. అంటే కొన్ని రీసెర్చ్ పేపర్స్ ఇదిగో దీనివల్ల అంటారు, కొంతమంది అది వల్ల పెద్ద ఇబ్బంది ఏం కాదు అంటారు, మళ్ళీ they balance. So
అంటే నిజంగానే ఏ విధమైన హిస్టరీ లేని వాళ్ళు కూడా ఈ మధ్య క్యాన్సర్స్తో డయాగ్నోస్ అవుతున్నారు.
అవును,
మీరు వచ్చే సగం ఇవన్నీ కూడా ఇవన్నీ ప్లాస్టిక్ ప్యాకెట్స్లో, ప్లాస్టిక్ బాటిల్స్లో వస్తాయి.
నేను I was about to tell, only cancers అనే కాదు, ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్, ఎండోమెట్రియోసిస్ అంటారు, ఇన్ఫర్టిలిటీ అంటారు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటారు. ఆడవాళ్ళల్లో జరిగే చాలా ప్రాబ్లమ్స్కి, మగవాళ్ళల్లో జరిగే చాలా ప్రాబ్లమ్స్కి, ఇంక్రీజ్డ్ ఇన్సిడెన్స్ ఆఫ్ క్యాన్సర్ అన్నిటికీ కూడా మళ్ళీ మనం తిరిగి తిరిగి ఎక్కడికి వస్తామంటే ఫుడ్ దగ్గరికి వస్తాము, లైఫ్ స్టైల్ దగ్గరికి వస్తాం.